బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము 1175 లైవ్ ఎపిసోడ్లో జీవితంలో సహనశీలత అనేది చాలా అవసరం, దాని మహత్యం ఏమిటో ఉదాహరణ రూపంలో సాధువులు, మహాత్ములు వారి జీవితంలో ఎలా సహనశీలతను ధారణ చేశారు, సత్యం గురించి మనము ఈరోజు తెలుసుకుందాము. సహనశీలత అనేది అది ఎలాంటి సత్యము అంటే, అది పొందినటువంటి, అది దాన్ని ధారణ చేసినటువంటి ప్రజలు, సాధువులు, సాధకులు, మహాత్ములు వాళ్ళ జీవితమే చాలా గొప్పగా ఉంటుంది. అందుకనే అన్ని గుణాల్లో కూడా అన్ని గుణాలకు రాజు లాంటిది సహనశీలత అంటారు. ఇది జీవితంలో వాస్తవిక వికాసాన్ని తీసుకొని వస్తూ ఉంటుంది. ఈరోజు మన జీవితంలో దుఃఖము, బాధ ఇవి ఉన్నాయి అంటే దీని యొక్క పరిణామము మనము కొన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి కూడా వస్తుంది. ఎందుకంటే కొన్ని మంచి కార్యక్రమాలు చేసినప్పుడు మరి కష్టాలు వస్తాయి, దాన్ని సహించాల్సి వస్తూ ఉంటుంది. ధర్మస్థాపన కోసం దేనికన్నా కానివ్వండి, ఎందుకంటే వాళ్ళకు కోపం వస్తుంది. మనం ఒక విధి విధానాన్ని, పద్ధతిని ప్రవేశపెట్టినప్పుడు మరి పాతవి వదులుకొని కొత్తదాన్ని వాళ్ళు ధారణ చెయ్యాలి, స్వీకరించాలి అంటే వాళ్ళకు కొంచెం కష్టంగానే ఉంటుంది. అప్పుడు కోపపడటం, మీకు వ్యతిరేకంగా వ్యవహరించటం అనేది ఉంటుంది. అప్పుడు మీరు సహించాలి, ఎదుర్కోవటం, ఇముడ్చుకోవటం కూడా జరుగుతూ ఉంటుంది. ఇలాగా మనం సంత్ మహాత్ములను చూసినట్లయితే వాళ్ళు చాలా శాంతంగా, సహనశీలిగా ఉంటూ ఉంటారు. వాళ్ళ ఎదురుగా విరోధి ఆత్మలు ఏమి తక్కువే ఉండరు. కానీ తమ యొక్క విషయాలను ఢంకా బజాయించే చెప్తూ ఉంటూ ఉంటారు. ఇదంతా కూడా పాత పద్ధతులు అని అనుకున్న నిర్ధక వ్యవహారంలో ఉన్న సనాతన ధర్మం యొక్క ఉపాసకులు నిర్దయంగా విచారణ ధారను కూడా ఖండిస్తూ ఉంటారు. నిర్గుణ ప్రచార ప్రసారం చేసేటప్పుడు శంకరాచార్యుడు, ఆది శంకరాచార్యుడు లాంటి పెద్ద గొప్ప గొప్ప వ్యక్తులే ఎన్నో ఎదుర్కొని సహనశీలిగా ఉన్నారు. వ్యక్తి ఎంత సహనశీలతగా ఉన్నా వాళ్ళను తక్కువ వాళ్ళుగా, బలహీనులుగా భావించే పద్ధతి ఉన్నది. అలాంటి సంస్కారము, అలాంటి మెంటాలిటీ మానవులకి ఈరోజు ఉంటుంది. ఎవరైతే ఎప్పుడు ఎవరితోటి సదా ఎప్పుడు పోట్లాడుతూ కొట్లాడుతూ గొడవలు, తిట్టుకోవటం, కొట్టుకోవటం ఇవన్నీ కూడా చేయనటువంటి వాళ్లకు బుద్ధి చాలా పవిత్రంగా ఉంటుంది. మనసు ఎప్పుడు సాధనలోనే మునిగి ఉంటూ ఉంటుంది. అందుకనే సహనశీలత అనేది చాలా శక్తిశాలి. బ్రిలియన్స్ ఆఫ్ అని శాస్త్రంలో ఇది నాలెడ్జి, గ్రేట్ పర్సనాలిటీ అని చెప్పాడు. ఆత్మ జ్ఞానంతో ఆది సనాతన దేవీ దేవత ధర్మం యొక్క ప్రచారం కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు summary of his life and dangerous that the had faced, అంటే ఏ విధంగా ఎవరు వాళ్ళ జీవితంలో ఎలాంటి భయంకరమైన పరిస్థితుల్ని ఫేస్ చేశారో చూద్దాము. ఇక్కడ అనేక సంవత్సరాల శతాబ్దాల పూర్వం విషయం ఇది. ఆది శంకరాచార్యుడి పైన కూడా అనేక రకాలుగా మరి ఎదుర్కోవటము జరిగింది. అది తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. ఈ ప్రపంచంలో సజ్జనులు, సత్పురుషులు, సాధు మహాత్ములు ఎంతో సహించి ఒక ధర్మాన్ని, ఒక మఠాన్ని, ఒక పదాన్ని, ఒక మార్గాన్ని ఉపదేశించినారో అందరికీ తెలుసు. వారి చరిత్రలోనూ వాళ్ళ యొక్క సంఘటనలోనూ మనకు తెలుసు. ఈ విధంగా మనకు అర్థమైపోతూనే ఉంటుంది. ఈ ప్రపంచంలో సత్యము అసత్యం మధ్య ఎప్పుడు సంఘర్షణే, ధర్మము అధర్మం మధ్య ఎప్పుడూ కూడా సంఘర్షణే. సత్తా అసత్యం అంటే శక్తి ఉంటుంది, దాని మధ్య కూడా సంఘర్షణ ఉంటుంది. ఇలా లేకపోతే సంఘర్షణ జీవితంలో ప్రపంచంలో లేకపోతే మీరాబాయికి విషం ఇచ్చేవాళ్ళు కాదు, ఉడియా బాబాని హత్య చేసేవాళ్ళు కాదు, స్వామి దయానందని విషం ఇచ్చి చంపేవాళ్ళు కాదు, లింకన్ కెనడీ లాంటి వాళ్ళను హత్య చేయాల్సిన అవసరము ఉండదు. ఇవన్నీ కూడా వాళ్ళు మరి పోరాటంలో వాళ్ళు జీవితాల్ని పణంగా పెట్టిన వాళ్ళు. ఈరోజు అదే విధంగా సత్యమైన మహాత్ములు, మహాపురుషుల సనాతన సంస్కృతిని రక్షించేటువంటి వాళ్ళను కూడా సమాజము వాళ్ళకి మంచి స్థానం ఇవ్వటం లేదు.
సమాజాన్ని మేల్కొల్పే కార్యక్రమం చేసే వాళ్ళని కూడా వారిపైన కూడా విరోధకారులు షడ్యంత్ర కుట్రలు పన్నుతూనే ఉంటూ ఉంటారు. జైలుకు కూడా పంపిస్తూనే ఉంటారు. లాస్ట్గా హత్య కూడా చేస్తూ ఉంటారు. చూడండి, మోదీనే తీసుకోండి, భారతదేశానికి ఎంతో మేలు చేశాడు. సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని పైకి లేపటం కోసం వాళ్ళే, సనాతన ధర్మం వాళ్ళే ఓ సపోర్టింగ్ ఇవ్వకపోతే ఏం జరుగుతుందో ఆలోచించండి. జరుగుతున్న సిచ్యువేషన్ అదే. ఈ ప్రపంచంలో ఏదైనా సరే విచిత్రమైనటువంటి వ్యవహారం మరి ఎలా జరుగుతుందంటే, అజ్ఞానము అంధకారం తొలగించడం కోసం ఎవరైతే కృషి చేస్తూ ఉంటారో వాళ్ళని తగలబెట్టేస్తూ ఉంటారు. వాళ్ళు తగలబడిపోతూ కొవ్వొత్తి తాను కరిగిపోతూ ప్రకాశాన్ని ఎలా ఇస్తుందో వాళ్ళు కూడా ప్రపంచంలోని అంధకారాన్ని, చీకటిమైన అంధవిశ్వాసాలను తొలగించడం కోసం ప్రకాశంగా వాళ్ళు వెలిగి ఉంటూ పరుగులు తీస్తూనే ఉంటూ ఉంటారు. కానీ కొద్దిమంది ఈ యొక్క వెలుగుని కూడా ఆర్పేయటం కోసం కూడా పరుగులు తీసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళని టీకా తాత్పర్యాలు చేస్తుంటారు, నిందిస్తుంటారు, తిడుతుంటారు, వాళ్ళ మీద భాండాలు వేస్తూ ఉంటారు, అనేక రకాల చర్చలు చేస్తూ ఉంటారు, మరి అన్యాయంగా వ్యవహారం చేస్తూ ఉంటారు. నలువైపులా కూడా ఇలాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు. ఆది శంకరాచార్యుడు శ్రీమత్ ఆది గురువు శంకరాచార్యుడు యొక్క జన్మ కేరళ కాలాడి అనే పేరు గల గ్రామంలో పుట్టారు. ఆయన తన బ్రాహ్మణ మాతాపితలకు ఒకగానొక సంతానం. బాల్యం నుండే తన తండ్రి చిన్నప్పుడే అతనికి తండ్రి చనిపోయిన కారణం వల్ల బాల్యంలోనే ఆయన సన్యాసము, జ్ఞానం పైన రుచి, ఇంట్రెస్ట్ అనేది కలిగింది. చిన్నప్పుడు ఆయనకి శంకరుడు అనే పేరు పెట్టారు. దాని అనుసారంగా ఆయన వ్యవహారము, మనసు కూడా సన్యాసం వైపుకే మొగ్గు చూపింది. ఆ సమయంలో దేశంలో మరి శంకరాచార్యుడి యొక్క ఆవిర్భావం అంధకారాన్ని తొలగించడానికి, మరి అసామాజిక తత్వాన్ని, అనినీతిని, శోషణను, భ్రమని, అనాచారాన్ని నుండి సమాజాన్ని కాపాడుకోవటం కోసం, మరి సమాజాన్ని తప్పుడు దిశలోకి తీసుకుని వెళ్లకుండా కాపాడటం కోసం జరిగింది. అంటే అప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, ప్రపంచంలో పూర్తిగా భ్రమలో ఉన్నారు, అనాచారంలో ఉన్నారు, అవినీతి తాండవిస్తుంది, సమాజం అంతా కుళ్ళు సమాజంగా అయిపోయి ఆధ్యాత్మికంగా కూడా వేరు వేరు ఉన్నారు. ఈ సమాజంలో ఇవే వ్యాపించినాయి. ఈ యొక్క వ్యవస్థను చూసి శంకరుడు బాల్యావస్థలోనే ఆయన హృదయం కంపించింది. ఆయనప్పుడు ప్రతిజ్ఞ చేసుకున్నారు, నేను రాష్ట్రాన్ని ధర్మోద్ధరణ కోసమే నా సుఖ జీవితాన్ని అంకితం చేసి తిలోదకాలు వదులుతున్నాను, నా సుఖానికి నేను త్యాగం చేస్తూ ఉన్నాను, సుఖానికే తిలోదకం ఇచ్చేశాను అని దృఢ నిశ్చయం తీసుకున్నాడు. తన శ్రమ, జ్ఞానము, శక్తి రాష్ట్ర ఆధ్యాత్మిక శక్తులను జాగృతం చేయటం కోసమే వెచ్చించాడు. తను పూర్తి జీవితాన్ని సాధనలో పెట్టి ఇల్లు వాకిలు వదిలేసి తల్లి యొక్క ఆజ్ఞ ప్రకారమే ఈ ఘోరాతి ఘోరమైన కష్టాలను సహించి సదా తను అనుకున్నటువంటి గమ్యము లక్ష్యం పైన స్థిరంగా ఉన్నాడు. బాలుడైనటువంటి శంకరాచార్యుడు తన తల్లి ఆజ్ఞ తీసుకొని సంకల్ప దీక్షను తీసుకున్నాడు. సద్గురు స్వామి గోవింద పాదాచార్యుడి నుండి దీక్ష తీసుకున్నారు. తర్వాత సాధన వేదశాస్త్రాలను గ్రహించటం, అధ్యయనం చేయటంతో జ్ఞానంలో పరిపక్వతను పొందాడు. బాల్యం నుండే శంకరాచార్యుడు జగద్గురు ఆది శంకరాచార్యుడు అయిపోయాడు. శంకరాచార్యుడు తన యొక్క గురుదేవుడి నుండి ఆశీర్వాదం తీసుకొని దేశం విదేశ దేశంలో వేదాంత ప్రచారాన్ని చేయటానికి బయలుదేరాడు. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు లాంటి మరి మహాత్ముడుగా అయ్యి దుష్టులను సంహరించడంలోనే ఆయన ఎన్నో సహించాడు. రాముడు కృష్ణుడు కూడా ఎంతో దుష్టులతో ఎంతో కష్టపడ్డారు. అయితే దుష్ట శిక్షణ చేశారు వాళ్ళు. ఆచార్యుడు మరి ఇంకెలా రక్షించబడతారా దుష్టులతోటి? మరి రాముణ్ణి కృష్ణుణ్ణే వదిలిపెట్టలేదు, సామాన్య మానవుడిగా వచ్చిన శంకరాచార్యుడిని మాత్రం ఏమి వదిలిపెట్టగలరు? శంకరాచార్యుడు ధర్మ కార్యం కోసం విధర్మిగా ఉన్న అనేక మందిని ఎదుర్కొన్నాడు. అన్ని రకాలుగా విఘ్నాలు వేసినా కూడా ప్రయత్నం చేసి ముందుకు సాగుతూ ఉన్నారు. ఈ యొక్క ప్రక్రియలో ఎన్నో మరి వదిలిపెట్టడం జరిగింది. కపట వేషధారి ఉగ్ర భైరవ అనే పేరు గల ఒక దుష్ట వ్యక్తి ఆచార్యుణ్ణి హత్య చేయటం కోసం శిష్యరికం పొంది ఆచార్యుణ్ణి చంపడం కోసం ఎన్నో ప్లాన్లు వేసి విఫలమైపోయి చివరికి ఆయన భగవాన్ నృసింహ ప్రవేశించిన అవతారం ద్వారానే చంపబడ్డాడు. కర్ణాటకలో ఉండేటువంటి కపాలిక జాతి ముఖ్యుడుగా ఉన్నాడు క్రకచ్. ఆయన మాంసము మదిర తింటూ తాగుతూ అనేక దురాచారాలు కలిగి దుర్గుణాలతోటి లుప్తమైనవాడు. కర్ణాటకం యొక్క కర్ణాటక ప్రజలు ఈ అత్యాచారాలతోటి గ్రస్తమై ఉన్నారు. ఈ ఆచార్య శంకరాచార్యుడి యొక్క దర్శనము, సత్సంగత్యము, సాన్నిధ్యము యొక్క ప్రభావంతో ప్రజలు కపాలిక ద్వారా ప్రసారితమైన దుర్గుణాలను వదిలిపెట్టి శుద్ధ సాత్విక జీవితం వైపు ఆకర్షించబడ్డారు. వేల మంది కపాలికులు కూడా మాంసం, మధిర తాగుతూ మరి ఉండేటువంటి వాళ్ళు కూడా వదిలిపెట్టి శంకరాచార్యుడు శిష్యులుగా కూడా అయిపోయారు. దీనిపైన క్రకచి చాలా భయపడ్డాడు. ఇంక శంకరాచార్యుడు యొక్క ఉపాసన చేయటానికి ఆయనకి ఇష్టం లేదు. అవమానపరచాలని తిట్లు తిట్టడం, అక్కడ నుండి పారిపోయే విధంగా చెయ్యాలి, వెళ్ళిపో అని అనటం జరిగింది. శంకరాచార్యుడు తన యొక్క విరోధిస్తున్నా కూడా లెక్క చేయలేదు. తన యొక్క సాంస్కృతిక మరియు తన ధర్మం యొక్క ప్రచారం ప్రసారం నిష్ఠాపూర్వకంగా చేస్తూ వచ్చాడు. దీనిపైన క్రకచ్చి అనేటువంటి క్రకచ్చి చాలా కష్టం అనిపించింది. ఆయన చంపడానికి నిర్ణయించుకున్నాడు. చాలా చాలా కష్టమైనట్టుగా శిష్యుల్ని ఖరాబు పాడు చేసిన వాడు ఆ శిష్యులకు కూడా బ్రాంది విస్కీ తాగించి శంకరాచార్యుని చంపడానికి ప్రయత్నం పంపించాడు. తన శిష్యుల్ని మరి బాగా తాగించి తినిపించి శంకరాచార్యుణ్ణి హతమార్చటం కోసం పంపించాడు. ధర్మనిష్ట రాజా సుందన్వ ఈ యొక్క విషయం తెలిసింది. వాడు తన సైన్యాన్ని పంపించి యుద్ధంలో ఆ కపాలికుల్ని చంపి పడేశారు. ఈ విధంగా మరి తెలుసుకోవాలి. ఎవరైనా సరే అనుభవపూర్వకంగా దీన్ని తెలుసుకోవటం అనేది జరుగుతుంది. మరి అనుభవ అభినవ గుప్త్ కూడా ఇలాంటి మహామూర్ఖుడే. ఆచార్యుడు లోకము జాగరణ కార్యక్రమాల్ని ఆపేయాలని చాలా ప్రయత్నం చేశారు. ఆయన కూడా తన శిష్యులు సహితంగా ఆచార్యుడితోటి పరాజితం అయినవాడు. ఈ దురాభిమాని అయినటువంటి వాడు ప్రతిక్రియగా అతన్ని చంపాలని ఈర్ష స్వభావం కలిగిన వాడై ఆచార్యుణ్ణి చంపడానికి కుళ్ళు కుతంత్రము ప్లాన్ అనేది షడయంత్రం అనేది రచయించారు. ఈ విధంగా ఉన్నప్పటికీ కూడా ఆయన ఏమీ చేయలేకపోయాడు. దేవయోగంతో ఆయన భంగదార్ అనేటువంటి రోగంతో ఉండిపోయాడు. కొద్ది రోజుల తర్వాత ఆయన మృత్యువాత పడటం జరిగింది. ఆది శంకరాచార్యుడు యొక్క కృపాచార్గా ఉన్నాడు.
ఎంత కృప చూపించేవాడు అంటే అందరికీ. తల్లి అంతిమ సంస్కారం కోసం ఆయనకి చెక్కలు కూడా లభించలేదు. అంటే ఆయన ఎంత ధర్మ ప్రచారణ చేసినప్పటికీ కూడా ప్రజలు మరి ఆయనకి ఎంత సహకరించారో చూడండి. తల్లి చనిపోయినప్పుడు ఆమె దహన సంస్కారాలు చేయటానికి చెక్కలు కూడా అతనికి లభించలేదు. ఆది శంకరాచార్యుడు తత్కాలీన భారతంలో ధార్మిక ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఆది శంకరాచార్యుడు తత్కాలీన భారతదేశంలో ధార్మిక కురీతిలు అనగా అధర్మంగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళందరి నుండి మరి దేశాన్ని కాపాడటం కోసం వాళ్ళను వాటిని దూరం చేసి అద్వైత వేదాంతం యొక్క జ్యోతితోటి దేశంలో ప్రకాశాన్ని, జ్ఞానాన్ని వ్యాపింపజేశాడు. సనాతన ధర్మం యొక్క రక్షణ భారతదేశం నలువైపులా దిశల్లో 4 మఠాల్లోనూ స్థాపన అనేది అయింది. శంకరాచార్యుడు యొక్క పదవికి స్థాపన చేయుటకు తమ యొక్క నలుగురు ప్రముఖమైన శిష్యులు నిమిత్తం చేశాడు. వాళ్ళు ఉత్తర దేశంలో జ్యోతిర్మఠము, ఉత్తరప్రదేశంలో జ్యోతిర్మఠము, దక్షిణంలో శృంగేరి, పూర్వ భాగంలో గోవర్ధనం, మరి పశ్చిమంలో శారదాపీఠం అనే పేరుతోటి 4 పీఠాలను వ్యాపింపజేసి నలు దిశలా 4 ధామాలుగా స్థాపన చేశాడు. 32వ ఏట అల్పాయులేనే పవిత్రమైన కేదార్నాథ్ ధామంలో శరీరాన్ని త్యాగం చేశారు. దేశం మొత్తంలో శంకరాచార్యుడు యొక్క సమ్మానం, గౌరవము, ఆయన యొక్క సాహిత్యము, ఆయనకి గురువు పేరు సాత్వికమైంది. విశ్వ గురువుగా ఆది శంకరాచార్యుడుగా కీర్తి పొందాడు. శంకరాచార్యుడు యొక్క విశేషత ఇదే అనగానే ఇంకా ఆయన గురించి తెలియందంటూ ఎవరికి ఏమున్నది చెప్పండి. కాబట్టి ఇంకా మనం తెలుసుకోవాల్సినవి, ఆయన చిన్నప్పటి నుండి 8 సంవత్సరాల వయసులోనే ఆయన 4 వేదాలను చదివి నిష్ణాతులయ్యాడు. 12 సంవత్సరాల వయసులోనే శాస్త్రాల్లో, అన్ని శాస్త్రాల్లో పారంగతుడయ్యాడు. 16 సంవత్సరాల వయసులోనే శంకరాచార్యుడు మరి శంకర భాష్యం అనేది రాయటం జరిగింది. 32వ ఏటనే అల్ప ఆయుషుగానే శరీరాన్ని త్యాగం చేశాడు. బ్రహ్మసూత్రం పైన శంకర భాష్యం రచించి విశ్వంలో ఒక సూత్రంలో అందరినీ మిళితం చేయటానికి ఏకం చేయాలని ప్రయత్నం శంకరాచార్యుడు ద్వారా జరగటం జరిగింది. ఈ యొక్క ప్రపంచంలో ఈర్ష మరియు ద్వేష వశమై మహాపురుషులు యొక్క అనిష్ట చేయటము, దేవి విధానమును, దైవీ విధానమును మరి వాళ్ళు అనిష్టగా చేయటము కూడా కొంతమంది చేస్తూ ఉన్నారు. సంత్ మహాపురుషుల యొక్క నింద చేయటము ఎవరైతే చేస్తారో వాళ్ళు దైవీ కార్యక్రమంలో విఘ్నాలు వేస్తూ ఉంటారు. వాళ్ళు ఎంత మంచి గొప్ప కార్యక్రమాలు చేసినా అనిష్ట అమాత్రిత ఉన్న కారణం వల్ల మరి ఉగ్ర భైరవ, క్రకచ్, అభినవ్ గుప్తా లాంటి వాళ్ళు ప్రత్యక్ష ప్రమాణం మనకు కనపడుతూనే ఉన్నది. కాబట్టి ఈ విధంగా మరి సమాజంలో ఎటువంటి జ్ఞాని సత్పురుషులు ఉన్నా వాళ్ళ యొక్క శరణులోకి వాళ్ళ సహాయం తీసుకోవాల్సిందే. రాష్ట్రము, ధర్మము, సంస్కృతి నష్టము కాకుండా ఉండాలి అంటే వాళ్ళ యొక్క సాంగత్యం ఎంతో అవసరం. మరి మంచి సమాజాన్ని స్థాపన చెయ్యాలి, మంచి సతోప్రధాన తత్వాలను ధారణ చెయ్యాలి. ఈ యొక్క షడయంత్రంలో అప్పుడు మీరు వాళ్ళ యొక్క రహస్యాలను తెంచగలుగుతూ ఉంటారు. వాళ్ళ తెలుసో తెలియకో మీ యొక్క అస్తిత్వము కూడా తెలియచేయాలి. బ్రహ్మ సూత్రాల పైన శంకర భాష్యము రచించిన ఇప్పుడే విశ్వము అంతా ఒక సూత్రంలో.